మన తెలంగాణ రాష్ట్రంలో మేనేజ్మెంట్ కోటా ఎమ్మెల్యే కేటీఆర్ గారు నిన్న మొన్న అవాకు చవాకులు పేలుతా ఉన్నాడు. చేయరాని పనులన్నీ చేసిర్రు. ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రభుత్వము చేయలేని పనులన్నీ చేసిర్రు. దాన్ని ఇప్పుడు వాళ్ళు చేసిన నీచ నికృష్ట పనులను సపోర్ట్ చేసుకునేటట్టుగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది కదా అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్లు, ప్రైవేట్ సైన్యం పోలీసుల, పోలీసు వ్యవస్థకు ప్యారలల్గా ప్రైవేట్ సైన్యం నడుపుడు, వాళ్ళ ద్వారా ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ చేసుడు, ఇవన్నీ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వాలు కూడా చేయలే. ఆ కీర్తి ఘనత వహించిన కల్వకుంట్ల కుటుంబానికి మాత్రమే దక్కింది. లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుంటారా? ఇప్పుడు భట్టి గారి ఫోన్ ట్యాప్ చేయలేదని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోన్ ట్యాప్ చేయలేదని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫోన్ ట్యాప్ చేయలేదని అంటే ఎంత దిగజారిపోయిండు కేటీఆర్. తన మీద పడ్డ బురద కడుక్కోనీకే, కడుక్కునే శాతగాక ఆ బురదను ఇంకోర కంటియాలని చూస్తూ ఉన్నాడు. అరే కాంగ్రెస్ పార్టీలో ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏముందబ్బా? అంటే మీ పార్టీల లాగా ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా, మీ కుటుంబ సభ్యుల మీద కూడా మీకు నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ చేసిండు. అది మీ సంస్కృతి, నీచమైన సంస్కృతి. కానీ కాంగ్రెస్ పార్టీలో అటువంటిది ఉండదు, ఉండబోదు. విచిత్రమైన నీచమైన సంస్కృతిని తెలంగాణ రాజకీయాల్లో ప్రవేశపెట్టి ప్రజలందరూ చీచీ తూతూ అని చెప్పి మీ కుటుంబాన్ని తిడుతుంటే తట్టుకోలేక ఆ బురదను ఇంకోరి మీద జల్లే ప్రయత్నం చేస్తున్నావు. మరి నువ్వు ఏ ఆధారాలతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి 2500 కోట్లు పంపుతున్నాడు అని చెప్పి ఏ ఆధారంతో మాట్లాడినావు మహాశయ? ఒక ముఖ్యమంత్రి గారి మీద మీరు అవాకులు చవాకులు అభాండాలు వేసుకుంటూ పోతూ ఉంటావు. కానీ మీరు చేసిన పని, దుర్మార్గపు నీచమైన పనిని బాధితులు పోయి పోలీస్ కంప్లైంట్ చేస్తే అది మీకు తప్పు అనిపిస్తుంది. ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఎంక్వైరీ చెయ్యి అని. కేటీఆర్ ట్యాప్ చేసిందని ఎవ్వరు అనలే. అనుమానం ఉంది, సిరిసిల్లలో ట్యాపింగ్ జరిగింది, మరి ఎవరికి లాభం జరుగుతుంది? కేటీఆర్కే లాభం జరుగుతుంది. కాబట్టి దీని వెనక ఎవరున్నారు అని కంప్లైంట్ ఇస్తే దానికి గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నట్టు విచిత్రమైన విన్యాసాలు చేస్తూ ఉన్నావు. షాడో సీఎంగా మీ అనుమతితోటి అన్నీ జరిగినాయి, ప్రజలందరికీ తెలుసు.
లై డిటెక్టర్ అడుగుతున్నావు కదా నువ్వు, నేను అడుగుతున్నా, అమెరికా నుంచి వచ్చినప్పుడు నీ ఆస్తులెన్ని, ఇప్పుడు ఈరోజు నీ ఆస్తులెన్ని? అక్రమ సంపాదన కాకుండా అది నిజమైన సంపాదననా? నువ్వు నిజాయితీగా నీ ఆస్తులు పెరిగినాయా? లై డిటెక్టర్ టెస్ట్ చేసుకుందాం, మేమందరం వస్తాం. నీ మీద వచ్చిన అభియోగాలకు నువ్వు ఆన్సర్ ఇవ్వకుండా బట్టగాల్చి మీద పడేసి ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీని ఏదో మాట్లాడాలంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. రిమాండ్ రిపోర్ట్ కూడా పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసింది. రాధాకృష్ణారావు గారు టాస్క్ ఫోర్స్ ఏదైతే ఇన్ఛార్జ్ ఉండెనో వారు తూచా తప్పకుండా ఎవరు ఆర్డర్స్ ఇచ్చిండ్రు, ఎవరి ఆదేశాలతోటి పనిచేసినాం అనేది చాలా స్పష్టంగా చెప్పిండు. ఇంకా బుకాయించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కల్వకుంట్ల ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంటు ఫోన్ ట్యాపింగ్లో నేరుగా ఉందన్న విషయం ఈరోజు సిట్టు సమర్పించిన, కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. నిజం మొత్తం రాబోయే రోజుల్లో నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్లు అపాయింట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మా రేవంత్ రెడ్డి గారి మీద ఎవరెవరు ట్యాప్ పెట్టిండ్రు, ఎన్ని సంవత్సరాల నుంచి ట్యాపింగ్ చేసిండ్రు, మా ముఖ్య నాయకుల మీద కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి ఆర్గనైజేషన్ వ్యవహారాలు చూస్తున్న వాళ్ళ ఫోన్ల మీద ఎవరు ఆదేశిస్తే పెట్టిండ్రు, దానివల్ల మీకు వచ్చిన లాభం ఏంది? స్పష్టంగా సిబిఐ కూడా అయ్యా మీ కీర్తి హైదరాబాద్లో, తెలంగాణలో కాదు ఢిల్లీలో కూడా మారుమోగిపోతూ ఉంది. సిబిఐ అరెస్ట్ చేసింది కవితను. వాళ్ళ రిపోర్ట్లో కూడా వ్యాపారస్తులను బెదిరించిండ్రు, తెలంగాణలో మా మాట వినకుంటే నువ్వు వ్యాపారం కూడా చేసుకోలేవని బెదిరించిండ్రని స్పష్టంగా ఉంది. దాని మీద విచారణ జరుగుతుంది. కాబట్టే ఖచ్చితంగా లోతుగా వెళ్తాం, అన్ని విషయాలను బయటికి తీసి తెలంగాణ ప్రజలకు వివరించే బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.
ఆ ప్రాంత ప్రజలు చీకొడతారు, ఆ ప్రాంత ప్రజలు తరిమి కొడతారు, ఆ ప్రాంత ప్రజలు ఇప్పుడు కొంగజపంలాగా దీక్ష చేస్తే నవ్వుతారు అని తెలవడానికి ఇంకా కొద్దిగా సమయం పడుతుంది వాళ్ళకు. నాకు తెలిసి ఆ దీక్షను విరమించుకుంటారు అని అనుకుంటున్నా. ఎందుకంటే ఆ స్థానిక పరిస్థితులు తెలిసిన వాడిగా చెప్తా ఉన్నా. ఎందుకు గట్టు లిఫ్ట్ కట్టలే, ఎందుకు తుమ్మిల లిఫ్ట్ కట్టలే, ఎందుకు నెట్టెంపాడు పూర్తి చేయలే? ఇవేమీ చేయకుండా జలదీక్ష ఆడొచ్చి చేస్తావా? సిగ్గుండాలే. 10 ఏళ్ళు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసి వందల కోట్ల రూపాయలు తిని మామసాట్న నువ్వు వచ్చాడు దీక్ష చేస్తావు, రమ్మని చూపిస్తాం. గద్వాల లంపు రోషమేంది, నడిగడ్డ పౌరుషమేంది, ఏం చేసినామని వస్తాడో చూస్తాం.
స్థానిక బీజేపీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి అనుకోండి, సీనియర్ నాయకురాలుగా డీకే అరుణ గారిని వయసు రీత్యా వారి అనుభవ రీత్యా గౌరవిస్తున్నా. ఇంతకుముందు మా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆ రకంగానే వివరించినాం. కానీ ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే మాత్రం బాధ అనిపిస్తూ ఉంది. మాట్లాడే విధానం కూడా పశ్చాత్తాపంతో కూడినటువంటి నైరాశ్యంలో మాట్లాడుతూ ఉంది డీకే అరుణ అని అనుకుంటున్నాను నేను. దయచేసి అర్థం చేసుకోండి, పశ్చాత్తాపం ఎందుకు? ఈరోజు డీకే అరుణ అంటేనే తెలిసి తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలిసేటట్టు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది విడిచిపెట్టి వచ్చి 10 సంవత్సరాలుగా ఏం కాలేకపోతే, 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి ఏం కాలేకపోతే అన్నటువంటిది పశ్చాత్తాపం అయితే ఉంది. అదే కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టింది. ఆ పశ్చాత్తాపంతో పాటు ఒకవేళ ఉండి ఉంటే నేను ఈరోజు ఏదో స్థానంలో ఉంటుంటే కదా అన్నటువంటి నైరాశ్యం కూడా కనబడతా ఉంది. కనుక పశ్చాత్తాపంతో కూడినటువంటి నైరాశ్యంలో మాట్లాడుతుంది డీకే అరుణమ్మ గారని భావిస్తూనే ఏం ఆలోచనతో మాట్లాడుతున్నారు మీరు? అఖిల భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉండి గ్రామ నాయకురాలుగా మాట్లాడుతున్నావు. అఖిల భారత ఉపాధ్యక్షురాలు మీరు, కానీ గ్రామ నాయకురాలులాగా మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, బరాబర్ జడ్పీటీసీ చేసిండు రేవంత్ రెడ్డి, జడ్పీటీసీ చేసిండు, ఎమ్మెల్సీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు, పీసీసీ ప్రయాణం చేసిండు, ఈరోజు సీఎం అయిండు. ఎక్కడన్నా ఒకరోజు ఆ లైన్ తప్పిందా మీ విషయంలో కానీ మీ పార్టీ విషయంలో కానీ? మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రాజకీయాల్లో డీకే అరుణ గారు అనేవారు ఒక అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డ్ లాంటి రాజకీయ నాయకురాలు. మొత్తం భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉన్నటువంటి రాజకీయాలు ఒక తరం నుంచి ఇంకో తరానికి అధికారం అన్నది బదలాయింపబడుతున్నటువంటి సంధికాలం ఇది. అంటే ఆ తరము ప్రభావం తగ్గిపోయింది, కొత్త తరము రేవంత్ రెడ్డి సంపత్ కుమార్ల తరము ప్రభావం పెరుగుతుంది. ఇది ప్రాక్టికల్, భారతదేశం మొత్తం కనబడుతుంది, తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది, మహబూబ్నగర్ జిల్లాలో కనబడుతుంది. ఈ పరిస్థితులలో వారు హుందాగా వారి స్థాయికి వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి ఒకసారి ఇక్కడ స్థానికంగానే గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి కానీ అంత ఘాటుగా ధీటుగా ఇంకో రకంగా పోవాల్సిన అవసరం లేదేమో అని తెలియజేస్తా ఉన్నాం. మందకృష్ణ గారిని ఒక అన్నయ్యగా, మా జాతి నాయకుడిగా, ఆ ఎంఆర్పిఎస్లో పనిచేసిన విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా నేను గౌరవిస్తా, ప్రేమిస్తా. తప్పకుండా వారు జాతి కొరకు చేసే పోరాటంలో, ప్రయోజనాల కొరకు చేసే ఆరాటంలో సంపత్ కుమార్ ఎప్పుడూ అండగా ఉంటాడు. కానీ ఎంఆర్పిఎస్ నాయకుడికి తక్కువగా, బీజేపీ నాయకుడికి ఎక్కువగా మాట్లాడుతున్నారు. అది బాధ కలిగిస్తూ ఉంది మందకృష్ణ అన్నయ్య మాట్లాడే విధానంలో నాకు.
మాదిగ జాతి ప్రయోజనాలు తరతరాల ముందు తీసుకో, తరతరాల తర్వాత తీసుకో. మాదిగ జాతి ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ యొక్క మనువాద సిద్ధాంతానికి లొంగేది కాదు, మనువాద సిద్ధాంతాన్ని నమ్మేది కాదు. అటువంటి ఎక్కడో గిల్లితేనో గిచ్చితేనో వాళ్ళ మాయలో పడి వెంకయ్య నాయుడు కాళ్ళ మీదనో లేదంటే నరేంద్ర మోడీ కౌగిలింతలకో నువ్వు మాయలో పడి మాదిగ జాతి ప్రయోజనాలు, మాదిగ జాతి భావజాలము, మాదిగ జాతి చరిత్ర ఎప్పుడు కూడా అంగీకరించని భారతీయ జనతా పార్టీ భావజాలానికి అనుగుణంగా మాట్లాడుతూ చేస్తున్నటువంటి ఆరోపణలుగానే భావిస్తా తప్ప నా జాతి ప్రయోజనాల కొరకు కాదు అని అనుకుంటా. ఒకటి నేను అడుగుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈరోజు ఈటల రాజేందర్ని వేసుకొని లేకపోతే ఇంకోరిని వేసుకొని భారతీయ జనతా పార్టీ ఓటేయమని తిరుగుతున్నావు కదా, భారతీయ జనతా పార్టీని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మాదిగల జాతి పక్షాన పోట్లాడే నాయకునివే అయితే మందకృష్ణ గారు 10 సంవత్సరాలుగా ABCD వర్గీకరణ గురించి కాంగ్రెస్ పార్టీ ఉషా మెహ్రా కమిషన్ వేసింది. మాదిగల వర్గీకరణ జరగాలి, అంబేద్కర్ చెప్పిన రాజ్యాంగ ఫలాలు అన్ని వర్గాలకు సమానంగా అందియాలని చెప్పి ఉషా మెహ్రా కమిషన్ వేసింది. ఉషా మెహ్రా కమిషన్ రిపోర్టు రాజ్యాంగంలోని ఆర్టికల్ 341Aను సవరిస్తే, అమెండ్మెంట్ చేస్తే ఈ వర్గీకరణ అంశం అన్నది కేంద్ర పరిధిలో నుంచి రాష్ట్ర పరిధిలోకి వస్తుంది. అప్పుడు రాష్ట్రాలు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోవచ్చు. అప్పుడు ఇక్కడ తీర్మానం పాస్ చేసిన కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ తీర్మానం పాస్ చేసి ఉషా మెహ్రా కమిషన్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ABCD వర్గీకరణ చేస్తుందని ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ పెట్టింది కదా టేబుల్ మీద. అప్పుడే తెలంగాణ ఉద్యమం రావడం వల్ల ఆగిపోయింది. దాంతోపాటు ఇమీడియట్గా మేము అధికారం కోల్పోయినాం. 10 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కదా, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కదా. నిజంగా మాదిగ జాతి పక్షాన నిలబడే మందకృష్ణ మాదిగనే అయితే ఎలాగో బొందబెట్టబడింది టీఆర్ఎస్ పార్టీ. కానీ నీవు ఈరోజు మద్దతు పలుకున్న భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలు ఎందుకు నిర్లక్ష్యం చేసింది మన జాతిని అన్నా అడుగు. నువ్వు ఈరోజు అంటగాగుతా ఉన్నావు కదా నరేంద్ర మోడీతోటి, కౌగిలించలకు పోయినావు కదా, కిషన్ రెడ్డితో ఉంటున్నావు కదా, 10 సంవత్సరాలు మన జాతిని ఎందుకు నిర్లక్ష్యం చేసింది? సోషల్ జస్టిస్ మినిస్ట్రీ, సామాజిక న్యాయం కేంద్ర మంత్రి దగ్గర టేబుల్ మీద ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ ఉంది కదా, 10 సంవత్సరాలు ఎందుకు చేయలే? 10 రోజులలో చేయగలిగే అవకాశం ఉన్నప్పటికీ 10 సంవత్సరాలు మాదిగలను మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి మోసం చేసింది కదా. నువ్వు అడిగితే నువ్వు భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా మాట్లాడుతా ఉన్నావు. నీ కిషన్ రెడ్డిని అడుగు, నీ బండి సంజయ్ని అడుగు, నీ డీకే అరుణని అడుగు, నీ నరేంద్ర మోడీని అడుగు, అమిత్ షాని అడుగు, నీ జాతి ప్రయోజనాల గురించి మాట్లాడగలనుకుంటే. బీజేపీ నాయకుడుగా కాంగ్రెస్ పార్టీలో, yes I am the Congress party activist. నాకు వేదిక ఉంది, ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడడం బరాబర్ మాట్లాడినాం. అనేక కారణాలు ఉంటాయి. అంతకంటే మంచిది ఇస్తాడు నాకు ముఖ్యమంత్రి, నాకు ఆ నమ్మకం ఉంది. నాకు ఒక్క ఎంపీ సీట్ ఇవ్వగానే మాదిగ జాతి ప్రయోజనాలు అన్నీ అయిపోయినాయి. మాదిగలకు 2 ఎంపీ సీట్లు ఇవ్వగానే మాదిగ జాతి ప్రయోజనాలు అన్నీ అయిపోయినాయి.
మాదిగ జాతి అది కోరుకుంటలేదు. సీట్లు ఓట్లతో పాటు ఈరోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వంలో మాదిగ జీవితాలు, మాదిగల తలరాతలు మారడానికి కావాల్సిన అనేక నిర్ణయాలు తీసుకో, మా తరతరాల జీవితాలు బాగు చేయి మహాప్రభు అంటున్నాం. బరాబర్ బాగు చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో. అదే అంటున్నాడు, గాడ్ ఫాదర్ లేడు అందుకని మాదిగలకి ఏమైతలేదు, వాళ్ళకేమో గాడ్ ఫాదర్నే. నేను చెప్తా ఉన్నా, మీడియా ద్వారా చెప్తా ఉన్నా, మీ అందరి సాక్షిగా చెప్తా ఉన్నా, అతి త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఒక్క సంపత్ కుమార్కు కాదు, తెలంగాణలోని యావత్ మాదిగ జాతికి రేవంత్ రెడ్డి గాడ్ ఫాదరు కాబోతా ఉన్నాడు. ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన అతి త్వరలోనే.